26వ సంవత్సరం మార్చి నెల 19 నుంచి పరాభవనామ సంవత్సరం ప్రారంభమైంది. ఈ మార్చి నెల నుంచి 2027 మార్చి వరకు కూడా ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. మరి ఈ తులారాశి పరిస్థితి ఏమిటంటే శని, రవి, గురువు, కేతువు ఈ గ్రహాలు బాగున్నాయి. కేతువు ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. తొమ్మిదింట లక్ష్మీ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఈ గురువు వల్ల కూడా విద్య, ఉద్యోగం, విదేశీయానం ఇవన్నీ కూడా బాగుంటాయి. తర్వాత శని కూడా బాగున్నాడు. శని వల్ల కూడా ఆల్రౌండ్ మీకు ఏది కావాలో అది జరుగుతుంది. రవి బాగున్నాడు, వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. కానీ శుక్రుడు మాత్రం ఆరింట ఉన్నాడు. భృగు షట్క దోషం. ఈ భృగు షట్క దోషంతో భార్యాభర్తలకి తగాదాలు కానీ, పరస్త్రీలతో సంబంధాలు పెరగడం కానీ, దీనివల్ల జీవితం వ్యర్థమైపోయే లక్షణాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. ఇంకా చెప్పానని ఎవరూ ఆలోచించద్దు. ఎందుకంటే ఇంతకుముందు రెండు రాసులు చెప్పాను, ఈ రాశి కూడా అట్లాగే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే నా వయస్సు 80 సంవత్సరాల వయస్సు. ఏ గ్రహాలు ఎట్లా ఉంటే ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడతారో బాగా ఆలోచించి చెబుతూ ఉన్నాను. ఎప్పుడు కూడా యవనం చాలా తక్కువ. ఈ యవనంలో ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు కూడా ఆ యవనంలో పరాయి స్త్రీ మీద మగవాడి దృష్టి, పరపురుషుడి మీద ఆడదానికి కూడా దృష్టి కలుగుతుంది. అయితే దృష్టి చేత కాదు మనిషి బాగున్నాడు. ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి, ఈ కూరగాయలు బాగున్నాయి, ఇవి బాగలేదు, ఇవి తీసుకుని వద్దనుకుంటాం. అట్లాగే వీళ్ళు కూడా ఒక్కొక్క వ్యక్తిని చూసి వీడు బాగున్నాడు అనేటువంటి రకమైన కోరిక వస్తుంది. ఆ కోరికతోటి ఏదైనా తప్పు పని జరిగితే, భార్యాభర్తల్లో తేడా వస్తే జీవితాలు పాడైపోతాయి. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే భృగు షట్క దోషం, శుక్రుడు ఆరింట ఉండకూడదు. ఈ భృగు షట్క దోషం భార్యాభర్తలకి ప్రతికూలత, సంబంధాలు చెడిపోయే లక్షణాలు ఉన్నాయి. ఈ టైంలో వివాహం చేసుకోవాలి అంటే వివాహం కాని వాళ్ళు వివాహం జాగ్రత్తగా మీ జాతక రీత్యా కలిసిందా లేదా చూసుకొని చేసుకోవాలి. ఈ రాశి వారికి విద్య బాగుంది, విదేశాలకు వెళ్ళటానికి అవకాశం ఉంది, మంచి ఉద్యోగం ఉంది, ఉద్యోగం ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంది, వివాహమైన వాళ్ళకి సంతానం కలగటానికి అవకాశం ఉంది. కానీ ఎప్పుడు కూడా ఒక్కొక్క టైము మరి ఆడవాళ్ళని 4 రకాల జాతులు చెప్పారు. పద్మిని జాతి, శంకిని జాతి, చిత్తిని జాతి, ఇట్లా 4 రకాలు చెప్పారు. ఇట్లాంటి వాళ్ళ మీద కొంతమందికి వ్యామోహాలు సడన్గా కలుగుతాయి. ఎందుకంటే బ్రహ్మకైనను పుట్టురా రెమ్మ తెగులు అని ఆఖరి విశ్వామిత్రుడు లాంటి వాడు, నారదుడు అలాంటి వాడు పరస్త్రీ వ్యామోహంతో వాళ్ళు దెబ్బతిన్నారు. కాబట్టి మన మానవులంతా ఎవరైనా కూడా ఇబ్బంది పడవచ్చు. కాబట్టి అట్లాంటివి జరుగుతాయేమో అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఏదో ఎన్నిక చేయాలని, మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని చెప్పేవాడిని కాదు. కాబట్టి జాగ్రత్త పడండి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. ఈ తులారాశి పరిస్థితి ఏమిటంటే 5 ఆదాయం 14 ఖర్చు, 5 రాజపూజ్యం, 14 రాజావమానం, ఇట్లా పూర్తిగా విరుద్ధంగా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి. 2026వ సంవత్సరం మార్చి నెల, మరి 2026వ సంవత్సరం మార్చి నెల 19వ తారీఖు నుండి మరి పరాభవనామ సంవత్సరం ప్రారంభమైంది. ఈ పరాభవనామ సంవత్సర ఫలితాలు. 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ వృశ్చిక రాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు. ఇప్పటికీ 4 నెలల నుంచి చెబుతూనే ఉన్నా. ఈ రాశి పరిస్థితి ఏమిటంటే 4ంట కుజుడు, తర్వాత 8ంట గురువు. మరి ఇదంతా కూడా చాలా బీభత్సంగా ఉంది. ఈ రాశి వాళ్ళకి ఏ ఒక్క గ్రహం కూడా బాగాలేదు. ఈ రాశి వాళ్ళ సంగతి ఏం చెబుతున్నానంటే జాయింట్ వ్యాపారాలు ఎక్కడ ఏ కూలి పనికి పోదామని కూడా పోవద్దు. కనీసం కూలికి పోయినా ఏ పనికి పోయినా ఖాళీగానే ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఏ పని చేయొద్దు, తిని కూర్చోండి. ఉప్పు కారం వేసుకొని తిని కూర్చున్నా పర్వాలేదు. కానీ ఈ రాశి వాళ్ళు ఎటువంటి ప్రవర్తన చేయొద్దు. ఇంకా కాదండి, ఇంకా మేము ఏదైనా ఇబ్బంది నుంచి బయటపడాలనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోండి. ఇట్లా జాతకం చూపించుకొని తగిన శాంతి మాత్రం తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎందుకంటే అన్ని రాసుల్లో కూడా వృశ్చిక రాశి చాలా బీభత్సంగా ఇబ్బందికరంగా కనబడుతోంది. ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. ఏమాత్రం తేడా వచ్చినా కూడా చాలా నష్టాలు, జీవితమే కోల్పోతారు. కాబట్టి ఈ రాశి వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటంటే మరి ఈ వృశ్చిక రాశికి 11 ఆదాయం 5 ఖర్చు కనబడుతుంది. ఇది నమ్మక బాకండి. కాబట్టి గ్రహస్థితి బాగుండకపోతే ఎంత ఆదాయం వచ్చినా కూడా దండగబడే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. స్వస్తి.